Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో దాదాపుగా అన్ని మార్కెట్ల కంటే ఇప్పుడు ప్రెజెంట్ వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ క్లోజింగ్ టైం కాబట్టి సో స్టాక్ అయితే చాలా అంటే చాలా తక్కువగా వస్తుందని చెప్పొచ్చు. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 20వ తేదీ మార్చి నెల 2024 సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక సో నిన్నటి మీద అయితే ఈరోజు ఇంకా కొద్దిగా తగ్గింది అని చెప్పొచ్చు. 7000 బాక్సెస్ వచ్చిందండి ఈరోజు వచ్చేసి టోటల్ టొమాటో స్టాకు 7000 ప్లస్ బాక్సెస్ అనమాట. అండ్ ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ క్వాలిటీస్ తీసుకుంటే కనుక సేమ్ టు సేమ్ అండి. క్వాలిటీలు కొంచెం తక్కువగా ఉన్న టమోటాలే ఎక్కువగా వచ్చాయని చెప్పొచ్చు. అండ్ టాప్ క్వాలిటీలు రేర్గా వస్తున్నాయి. సో ఇదండి ఈరోజు స్టాక్ ఇన్ఫర్మేషన్. అండ్ మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. డైలీ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. Thank you for watching this video.